Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకు sweet corn biryani sweet corn biryani ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఎప్పుడు నాన్ వెజ్ ఐటమ్సే కాకుండా ఇలా వెజ్ ఐటమ్స్లో కూడా మనకు సాటర్డేలు ఇలా ఫ్రైడే మండే వచ్చినప్పుడు చాలామంది తినరు కదా, వాళ్ళకి బిర్యానీ తినాలని తినాలి అనిపించినప్పుడు ఇలా sweet corn biryani చేసుకుంటే చాలా బాగా చాలా పొడి పొడిగా వస్తుందండి. ఒకసారి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. నేను ఇక్కడ బిర్యానీ ఐటమ్స్ అన్నీ చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఇలాచి, పెద్ద ఇలాచి, అలా అన్నీ లవంగాలు, బిర్యానీ ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాను అనమాట. మరాఠీ మొగ్గ అంటారు కదా, ఇలా అన్నీ తీసేసుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఇవి మనం ఇప్పుడు వచ్చేసి ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టమోటాలు వచ్చేసి మూడు టమోటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి మూడు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ వచ్చి ఒకటి మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను రైస్ అయితే ఈ గ్లాస్తో, ఇప్పుడు మేము ఏదైతే గ్లాస్తో చూపిస్తున్నానో దాంతో బాస్మతి రైస్ వచ్చేసి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను బాస్మతి రైస్. ఇవి రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తే సరిపోతుంది. సో రెండు గ్లాసులు బియ్యం తీసుకొని నేను కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందే పెట్టేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాటర్లో నానబెట్టేసుకోవడం వలన నాకు ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ సరిపోతుంది. సో అలా నేను రెండు గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నా కాబట్టి నేను ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని నెయ్యి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నా, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. మొత్తం నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వాడానండి ఇక్కడ నేను. ముందుగా చెప్పాను కదా, బిర్యానీకి సంబంధించిన బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఇలా ఆయిల్లో వేపుకొని బాగా వేపుకోవాలన్నమాట. సన్నగా వేపు సన్న మంట మీద బాగా చక్కగా వేగిన తర్వాత ఇవన్నీ మంచి అరోమా వస్తుంది కదా, అప్పటి వరకు మనం మంచిగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉంటాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ మంచి అరోమా వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వచ్చేసి ఇవి కూడా తేమ శాతం పోయేంత వరకు ఈ సిమ్లోనే బాగా వేపుకోవాలన్నమాట. మనకు కొద్దిగా లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే, మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాక ఇప్పుడు ఇందులో one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే కలర్ ఇలా ఉంది. సో ఇలా వేసుకున్నాక ఇది ఇప్పుడు మనం ఒక గుప్పెడంత, ఒక పిరికెడు మాయన ఫ్రెష్ మెంతాకు ఉంటే మెంతాకు వేసేసుకోవాలన్నమాట. ఇలా మెంతాకు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మెంతాకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము కొద్దిగా కస్తూరి మేతి, అంటే పచ్చి మెంతాకునే వేసుకోవచ్చు. నేను కస్తూరి మె మెంతాకు ఉంది కాబట్టి కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి యాడ్ చేశాను. పచ్చిగా మెంతాకు ఉంది అంటే అది కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇవి వేగిన తర్వాత, మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను టమోటాలు మూడు కట్ చేసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఈ టమోటాలు ఇందులో వేసేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలన్నమాట. ఈ టమోటాలన్నీ బాగా టమోటాలకు స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలండి.
సిమ్లో పెట్టేసుకొని ఇలా వేపుకోవాలి. బాగా వేగి వేగనివ్వాలన్నమాట టమోటాలు. ఇవి త్వరగా వేగాలంటే మనము మూత పెట్టేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట. ఇలా మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకోవడం వల్ల త్వరగా ఆయిల్ అంతా బాగా ఎట్లా టమోటాలన్నీ వేగిపోయి ఆయిల్ బబుల్లా వచ్చేసింది కదా, ఇలా వేగ వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి. ప ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలా. ఇంకా అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనం ధనియాల పొడి. ఇవి వేసుకొని ఇవన్నీ బాగా వేగేటప్పుడు కాస్తంత ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి మీ టేస్ట్ని బట్టి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది కదా, ఈ ఈ స్వీట్ కార్న్ వచ్చేసి మనము రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాదు కాబట్టి గ్లాస్ పెద్ద గ్లాస్కి కొద్దిగా తక్కువ, అంటే ఫుల్ కాకుండా ఇంకొద్దిగా తక్కువ తీసుకుంటే సరిపోతాయి అన్నమాట. స్వీట్ కార్న్ ఇలా తీసుకున్నాక ఇవన్నీ మసాలాలో బాగా వేగనివ్వాలన్నమాట. మనము ఆ వాటర్ వేయకుండానే ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. చెప్పాను కదా, ఒక్క అంటే రెండు గ్లాసులు బాస్మతి రైస్కి నేను మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ తీసుకొని మనం మూత వచ్చేసి దానికి పైన విజిల్ వచ్చేదానికి విజిల్ తీసేసి మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టినామంటే ఇంక విజిల్ తీయలేం కదా, ఒకసారి ఆ మూత తీసేసి మీరు పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా పెట్టేసుకొని బాగా ఇలా వాటర్ మొత్తం బాగా ఉడికిన తర్వాత మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు ఇప్పుడు బాగా వాటర్ తెల్లుతుంది అనమాట. సో అలా తెల్లిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ నాన నానింటాయి అనమాట బియ్యము. ఈ బాస్మతి రైస్ తీసుకొచ్చేసి దీంట్లో వేసేసుకోవడమే అండి. ఇలా మొత్తం అన్నీ బాగా మనం నీట్గా చక్కగా వేసేసుకోవాలి బియ్యం మొత్తం వాటర్ లేకుండా. ఆల్రెడీ మనం మూడు గ్లాసులు వాటర్ వేసాం కాబట్టి వాటర్ పడకుండా వాటర్ మొత్తం తీసేసుకొని ఇంకా మీరు జల్లించుకొని బియ్యం మొత్తం జల్లించుకొని వాటర్ లేకుండా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకసారి ఈ మసాలాలన్నీ బియ్యము కార్ను స్వీట్ కార్న్ మొత్తం కలిసేలాగా బాగా ఒకసారి అంతా మొత్తం తిప్పేసుకొని ఇప్పుడు ఈ వాటర్లో ఒకసారి మీరు ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకున్నాక, నాకు ఒక ఉప్పు తక్కువ ఉంటే నేను ఉప్పు వేసేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకున్నాక వాటర్లో చెక్ చేసుకోండి, మీకు మసాలా అంతా పర్ఫెక్ట్గా బాగుందంటే కనుక అంతా సరిపోయింది అనిపించిన తర్వాత మనం కుక్కర్కి కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకున్నాక త్రీ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట రైస్ అయితే. Corn sweet corn rice కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను త్రీ విజిల్స్ పెట్టాను. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో వేడి వేడిగా సర్వ్ చేసుకొని రాయితా కానీ ఇంకా లేకపోతే దాల్చా కానీ అలా వేసుకొని తిన్నారంటే రైస్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ఒకసారి ఇలా మీ ఇంట్లో స్వీట్ కార్న్ రైస్ చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.